రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉండు. ఎవరితో అంటున్నాడు ఈ మాట? పక్కనున్న దొంగతో అంటా ఉన్నాడు. చాలా సార్లు అనిపిస్తది కదా, ఆ దొంగ ఒక చిన్న అవకాశాన్ని ఎంత గొప్పగా వాడుకున్నాడండి. నిజంగా మనకు కానీ ఆ సమయంలో మాట్లాడే అవకాశం వస్తే దేవునితో, ఆ సమయంలో దేవుని దగ్గర నుంచి ఒకటి పొందుకుంటామనే నిశ్చయత ఉంటే ఏమడుగుతామో తెలుసా? అయ్యా, ఈ సిలువలో నేను వేలాడలేకపోతా ఉన్నాను, నాకు నా వల్ల కావడం లేదయ్యా, నరాలు రక్తము వణికిపోతా ఉందయ్యా, నన్ను దించి నా నొప్పులు గాయాలన్నీ మాన్పు ప్రభువా అని అడుగుతాం మనం కదా. కానీ ఆయన అడిగాడండి, ఎంత చక్కని తెలివైన వాడు ఆ దొంగ. ఏమంటాడు? ఒక్క చిన్న వరమే, అయ్యా నువ్వు పరదేశంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడు. నిజంగా మనం ప్రార్థన ఏం చేస్తామండి? ఎప్పుడన్నా ప్రభువా నన్ను పరదేశంలో నీతో పాటు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశామా? నిజం చెప్పండి, చెయ్యం. ఎప్పుడు నాకు అదిగు ప్రభువా ఇదిగు ప్రభువా అంటాం. దేవుణ్ణి కదిలించిన మాట అది. ఎందుకంటే ఎంత వేదనలో ఉన్నాడు ఇప్పుడు యేసు ప్రభు, ఎంత వేదన పడ్డాడో ఆ దొంగ కూడా అంతే వేదన పడతా ఉన్నాడు సిలువలో. అయితే అన్ని కొరడా దెబ్బలు కొట్టుండకపోవచ్చు, ముళ్ళ కిరీటం లేదు, ఇవన్నీ లేదు, కానీ ఎంతో కొంత వేదనలో ఉన్నాడు. కానీ ఆ వేదన తొలగించమని అడగట్లేదు ఆ దొంగ. ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా నీ పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటా ఉన్నాడు. ఇక్కడ దొంగ ఏం తెలుసుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు అని తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఆయన సామాన్యమైన మనిషి కాదు, ఆయన ప్రభు. ఎందుకంటే చూస్తానే ఉన్నాడు. ముండ్ల కిరీటం పెట్టారు, ఉమ్మి వేశారు, నానా మాటలు అన్నారు. ఇంత మాటలన్నా ఈయన మొదటి మాట ఏం పలికాడయ్యా? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని పలికాడు. ఆ మాట పక్కనే ఉన్న సిలువలో ఉన్న దొంగ విన్నాడు. ఏమను ఏమనుకున్నాడు తెలుసా? అసలు ఇంత గొప్ప దేవుడు ఏంటండి ఈయన, ఇన్ని మాటలన్నా ఇంత హింస చేసినా క్షమించమనే మాట ఎలా వచ్చింది? ఆ మాట వినడంతోనే ఆ దొంగ కరిగిపోయాడండి. నిజముగా ఒక్క మాట చాలు మనిషి మార్చబడటానికి. మనము ఎన్నో వాక్యాలు వింటాం, ఎన్నో ప్రసంగాలు వింటాం, యూట్యూబుల్లో వింటాము, ఎక్కడన్నా కూటాలు పెడితే వింటాము, ప్రత్యేకమైన కార్యక్రమాల్లో వింటాము. కానీ నిన్ను కదిలించింది ఆ మాట? కానీ ఆ దొంగన ఒక్క మాట కదిలించింది. ఈయన ఎంత గొప్పవాడండి, ఇంత ఘోరమైన హింసలో కూడా క్షమించగలుగుతున్నాడే, కాబట్టి ఈయనే దేవుడు అని గ్రహించాడు. హల్లెలూయా. గ్రహించాడు కాబట్టి దేవుణ్ణి ఏం అడగాలి? చిన్న చిన్నవి అడిగితే కాదు, నా దేవుడు ఆయన గొప్పవాడు, ఏదైనా చేయగలడు కాబట్టి నా ప్రాణం ఎలాగో పోద్ది గాని నేను దేవునితో కలిసి ఉండాలి అనే మాట అడిగాడు.
కాబట్టి దేవుడు ఆయన యొక్క హృదయ వాంఛను గ్రహించాడు, పశ్చాత్తాపాన్ని గ్రహించాడు. మనం కూడా పశ్చాత్తాపడి ప్రభు ఎదుట అడగగలిగితే, అయ్యా నువ్వు నా నీ పరదేశంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని నిన్ను నన్ను తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ మాట విమోచనకు ఆధారంగా ఉంది. పాప విమోచన చేసేదానిలాగా, నిన్ను ఆ యొక్క బంధకం నుంచి తప్పించే మాటలాగా ఈ మాట కనిపిస్తా ఉంది. అగ్నిగుండం నుంచి లాగినట్లు ఈ మాట కనిపిస్తా ఉంది. శిలువలో ప్రభు పలికిన రెండవ మాట ఎంత శ్రేష్టమైనదంటే, నువ్వు చివరి క్షణానైనా ప్రభువుని వేడుకొనగలిగితే, ప్రభు పాదాలు పట్టుకోగలిగితే తప్పించే మాట రెండవ మాట. కాబట్టి అవకాశం ఇంకా ఉంది నీకు, అవకాశం ఇంకా నాకుంది, మనందరికి అవకాశం ఉంది. చివరి క్షణంలోనైనా ప్రభు మనల్ని తప్పిస్తాడు. ఆ దొంగ అడిగాడు, అయ్యా పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఈయనేమంటున్నాడు కూడా, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అంట. నిన్ను తీసుకెళ్తానులే అని చెప్పడం లేదు, నాతో కూడా ఉంచుకుంటానంటున్నాడు. అంటే ఎంత ప్రేమ అండి. నువ్వు నా పక్కన కూర్చుంటావయ్యా, నాతో కలిసి ఉంటావయ్యా అనే ప్రేమ కనపరుస్తావు. యేసు ప్రభు యోహాను సువార్తలో ఒక మాట చెప్తూ ఏమంటాడంటే, బహుశా పదమూడో అధ్యాయం అనుకుంటా, మొదట్లో అంటాడు, యేసు ప్రభు తన శిష్యులను ప్రేమించి అంతము వరకు ప్రేమించి అని రాయబడి ఉంటుంది. యోహాను సువార్త పదమూడు అధ్యాయం మొదటి వచనం. తాను ఈ లోకములో లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఎంతవరకు ప్రేమించాలి? అంతము వరకు అంటే ఎంతవరకు? శిలువలో చివరి రక్తం బొట్టు కారేంత వరకు ప్రేమించాలి. అంటే మన ప్రాణాల మీదకి వచ్చిన, మన తల ప్రాణం తొక్కొచ్చిందంటాం చూసారా, అంత వేదన పడేటప్పుడు కూడా క్షమించే గుణం మనకు ఉండాలి. యేసు ప్రభు అది నేర్పించాడు మనకి. ఆయన అంత వేదనలో ఉండి కూడా ఆ పక్కనున్న ఆ దొంగని ఎలా ప్రేమిస్తున్నాడంటే, నీకు నాతో కూడా ఉంటావయ్యా. హల్లెలూయా. ఎంత ఆనందం కలిగించే మాట. ప్రాణం పోయినా పర్లేదు కానీ నేను దేవుడితో ఉంటాననే నిశ్చయతతో బహుశా ఆ దొంగ చనిపోయి ఉంటాడు. ఒకవేళ నువ్వు నేను మరణం అవ్వాల్సిన దినాన నీకు ఆ నిశ్చయత ఉంటుందా? ప్రభువా, నేను నీతో కూడా పరదేశంలో ఉండగలుగుతాను, పరదేశంలో నువ్వు నన్ను చేర్చుకుంటావనే నిశ్చయత నీకుందా? అలా లేకపోతే ఇప్పుడైనా ఆ దొంగ వేడుకున్నట్లుగా మనము వేడుకుందాం, అయ్యా నువ్వు పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభు పలికిన విలువైన మాట ఏంటంటే, నీవు నాతో కూడా నిశ్చయముగా పరలోకంలో ఉంటావు. ఎలాగుంటావు?
నిశ్చయం.
నిశ్చయముగా.
నిశ్చయం.
దేవుని శిలువలో పలికిన మాట, దృఢంగా పలికిన మాట, మరి ఆ వాగ్దానం చేసిన మాట ఏంటంటే, నిశ్చయముగా నిన్ను పరదేశకు తీసుకెళ్తాను. కాబట్టి ఈ మాటను మనము గ్రహించేసుకుంటూ, ప్రభువా నన్ను కూడా పరలోకానికి తీసుకెళ్ళు, నిశ్చయముగా నాకు నీతో ఉండాలని ఉంది ప్రభువా అని అడగగలిగితే దేవుడు తప్పక మనకి సహాయం చేస్తాడు.